రైతులకు సబ్సిడీపై వ్యవసాయ పరికరాలు పంపిణీ, కొత్త రేషన్ కార్డులు నమోదు చేసుకోండి. పైడేరు కెనాల్పై బ్రిడ్జ్ నిర్మాణానికి కృషి, స్పౌస్ పెన్షన్ కు అర్హులైన వారు దరఖాస్తు చేసుకోండి. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ప్రభుత్వ అభివృద్ధి ఫలాలు మారుమూల గ్రామాలకు చేరవేయటానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తాపత్రయపడుతుంటారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వ్యాఖ్యానించారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం రెడ్డిపాలెం గ్రామంలో 10,60,000 వెచ్చించి వేసిన 2 సీసీ రోడ్లను ఆమె ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతులకు సబ్సిడీపై పవర్ స్ప్రేయర్స్ తదితర వ్యవసాయ ఉపకరణాలను ఆమె అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం పెన్షన్ తీసుకుంటూ భర్త చనిపోయినట్లయితే ఆ భర్త పెన్షన్ వెంటనే భార్యకు అనగా వితంతు పెన్షన్ స్పౌజ్ ఆప్షన్ అయిందని అర్హులైన వారు దరఖాస్తు చేసుకోవాలని కోరారు.
కొంచెం వెనక్కి పోదామా?
రేషన్ కార్డులు లేని వారు రేషన్ కార్డుల కోసం సమీప సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలని ఆమె సూచించారు.
కిరణ్ కిరణ్ జరుగు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గత ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ గ్రామీణ ప్రాంతాలలో రోడ్లు, డ్రైన్లు లాంటి అభివృద్ధి పనులు జరిగాయంటే 2014-19 మధ్య టీడీపీ పాలనలో జరిగినవే తప్ప గత ఐదేళ్లలో ఏ ఊర్లో కూడా తట్టెడు మట్టి వేసిన పాపాన పోలేదన్నారు. స్థానిక సమస్యలపై ఆమె వినతి పత్రాలు స్వీకరిస్తూ రెడ్డిపాలెం గ్రామంలో తాగునీటి పైప్ లైన్ తరచూ లీకులు కావటం, ప్రెషర్ ఎక్కువైనప్పుడు పైపులు పగిలిపోయి నీటి సరఫరాకు అంతరాయం కలిగే సమస్యను గ్రామీణ తాగునీటి సరఫరా అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామన్నారు. గత ప్రభుత్వ హయాంలో ల్యాండ్ రీసర్వేలో జరిగిన అవకతవకలను రెవెన్యూ ఉన్నతాధికారులతో మాట్లాడి సాధ్యమైనంత త్వరగా పరిష్కారం అయ్యేలా చూస్తామన్నారు. రెడ్డిపాలెం గ్రామంలో శిథిలావస్థకు చేరిన పైడేరు కెనాల్పై గల బ్రిడ్జ్ పునర్నిర్మాణానికి ఆమె హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాలెం మండల తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు, ఎంపీడీఓ శ్రీహరి, మండల వ్యవసాయాధికారి సురేందర్ రెడ్డి, బుచ్చి టీడీపీ రూరల్ అధ్యక్షులు బత్తల హరికృష్ణ, సీనియర్ టీడీపీ నాయకులు బెజవాడ వంశీకృష్ణారెడ్డి, స్థానిక నాయకులు సుబ్బారెడ్డి, పెంచల్ రెడ్డి, వెంకురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విచేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులు, వివిధ శాఖల అధికారులు, ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడే అన్నోళ్ళు మాట్లాడారు. మొట్టమొదటి బూత్ అయిన ఈ రెడ్డిపాలెం మునుములపూడి ఈ బూతుల్లో ఇప్పటి వరకు ఎప్పుడు మెజారిటీ రాలేదు, మీకొక్కళ్ళకే ఫస్ట్ టైం మెజారిటీ వచ్చిందమ్మా అని చెప్పారు. నాకు అంతకుముందు ఇది మొదటి బూత్ అని తెలీదు. ఎలక్షన్ కౌంటింగ్ దగ్గరకు పోయినప్పుడు రెడ్డిపాలెం బూత్లోనే మనకి ఇంత మెజారిటీ వచ్చిందంటే మనకి చాలా పెద్ద మెజారిటీ వస్తుంది, ప్రజలందరూ మీతో ఉన్నారు అని చెప్పి నాయకులందరూ చెప్పారు. అందుకు మీ అందరికీ కూడా నమస్కరిస్తున్నాను. నా మీద అభిమానంతో, నమ్మకంతో నన్ను గెలిపించిన మీకు తప్పకుండా ఈ ఊరికి ఏమేం కావాలో చేస్తానని చెప్పి నేను మాట ఇవ్వడం జరిగింది ఆల్రెడీ. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇద్దరు అన్నలు వెంకన్న, సుబ్బారెడ్డి అన్న, వీళ్ళిద్దరు ఎప్పుడు వచ్చినా నాతో తగువ మీదే వస్తారు. అమ్మ మా ఊరికి అది చేయి, ఇప్పుడు ఎలా మాట్లాడాడు ఆయన, ఎట్టైనా చేయాల్సిందే ఎట్టనని. అదే మాదిర మీ ఊరు సమస్యలతో నా దగ్గరికి వస్తారు. నేను కూడా వాళ్ళకి ఎటువంటి కల్మషం లేకుండా ప్రజల కోసం, మీకోసం ఏదో ఒకటి చేయమని చెప్పి అడగడానికే నా దగ్గరికి వస్తారు. కానీ వాళ్ళ సొంత పనుల కోసం ఏ రోజు రారు. ఇలాంటి నాయకులు ఉన్న ప్రతి గ్రామము అభివృద్ధిలోకి వస్తుంది. ఎందుకంటే మీకందరికీ తెలుసు, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆల్మోస్ట్ యాక్చువల్గా చెప్పాలంటే గత సంవత్సరం 13వ తేదీ ఎలక్షన్ జరిగింది. ఒక రోజు ముందుగా ఈరోజు మనం ఇక్కడ సమావేశం అయ్యాము. మే 12వ తేదీ అనుకుంటా ఈరోజు. ఎప్పుడు కూడా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మనం ఏ నమ్మకం అయితే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నామో, అభివృద్ధి సంక్షేమము సమపాళల్లో మనకు అందివ్వగలరు అనే నమ్మకంతో ఆయన్ని మనమందరము కలిసి అత్యంత భారీ మెజారిటీతో ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగింది. ఆయన ఇచ్చిన మాట ప్రకారం వెంటనే మొదటి నెలే మీ పెన్షన్లు అందరూ 3,000 నుంచి 4,000కి చేయడం జరిగింది. ఈ రోజుటికి 1వ తేదీ కల్లా, ఒకవేళ 1వ తేదీ ఆదివారం వస్తే శనివారమే మీకు వచ్చి పొద్దున్నే పెన్షన్లు ఇస్తున్నాము. ఇస్తున్నామా? వస్తున్నా మీకు అందరికి పెన్షన్లు? ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ వస్తున్నాయా? సో ఆ మాదిర తర్వాత మనము 3 సిలిండర్లు చెప్పాము, అవి ఇస్తున్నారు. దాని తర్వాత ఇప్పుడు రాబోయే రోజుల్లో రేపు జూన్లో తల్లికి వందనము, రైతు భరోసా కూడా ఇవ్వాలని ప్లాన్లో ఉన్నారు. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఖజానా డబ్బులు లేకుండా అయిపోయినాయి మనకి, అవన్నీ ఖాళీ అయిపోయినాయి. మన ఇంటి మీద కరెంటు కోసం సోలార్ ప్యానల్స్ కానీ పెట్టుకుంటే మీకు అందరికీ సబ్సిడీ వస్తుంది. ఎస్సీ ఎస్టీ కాలనీల్లో ఫ్రీగా పెడుతున్నారు, ఎస్సీ ఎస్టీ కాలనీల్లో ఫ్రీగా పెడుతున్నారు. మీ కరెంటు ఛార్జీలు మీకు రాకుండా పోవడమే కాకుండా దాంట్లో మిగిలిన కరెంటుని మీరు 2 రూపాయల 9 పైసలకి వెనకాలకి గవర్నమెంట్కి అమ్మేస్తే ఆ డబ్బులు మీ అకౌంట్లో పడతాయి. కాబట్టి మీరందరూ అధికారులు ఇక్కడికి వచ్చి ఈ ఊర్లో అవేర్నెస్ ప్రోగ్రాం జరపాలని లోకల్ నాయకులు, అదేవిధంగా సచివాలయం సిబ్బంది, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు అందరూ వచ్చి సచివాలయం దగ్గర ఈ ఊరి గ్రామస్తులకందరికీ సోలార్ గురించి ఒక అవేర్నెస్ ప్రోగ్రాం జరపాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. వాళ్ళు చెప్పినప్పుడు విని అందరూ సోలార్ పెట్టుకున్నా మీ కరెంట్ ఛార్జీలు మిగిలిపోతాయి, నెల నెల మిగిలిపోతాయి. మీరు వాడకుండా ఉండే ఎక్కువగా వచ్చే కరెంటు ఆ డబ్బులు మీ అకౌంట్లలో పడతాయి. కాబట్టి అందరూ కూడా ఆలోచించి దీని గురించి వాళ్ళు పిలిచినప్పుడు చూడడానికి వెళ్ళండి. అదేవిధంగా మనం ఇంకొకటి కూడా వయోజన విద్యా కార్యక్రమం కూడా స్టార్ట్ చేసాం మన కోవూరు కాన్స్టిట్యున్సీలో. నిరక్షరాస్యత అనేది ఉండకుండా 15 ఏళ్లు పైబడిన వాళ్ళు ఎవరైతే చదువుకోలేదో వాళ్ళందరికీ ఒక దగ్గర వాళ్ళందరినీ సమకూర్చి సాయంత్రం కొంతమంది వాలంటీర్లుగా చదువు చెప్పాలని చెప్పి ఆ డ్రైవ్ నడిపిస్తున్నాము, అది కూడా చేస్తాము. అలాగే ఈ ఊర్లో ఉన్న ఎస్సీ ఎస్టీ కాలనీస్ ఎవరికైతే ఇల్లు లేవో, ఇళ్ల స్థలాలు లేవో వాళ్ళందరూ కూడా సచివాలయంలో ఎన్రోల్ చేసుకోవాలని, వాళ్ళందరికీ ఇంకొక 2-3 నెలల్లో ఇల్లు ఉంటాయని చెప్పి వస్తాయని మీకు అందరికీ కూడా నేను మాట ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా కొన్ని రోజులు మనం ఏమి చేయలేం, ఉన్న దాంట్లో సర్దుకుంటూ చిన్న చిన్నగా డబ్బులు వచ్చేదాకా ఎదురు చూస్తాం. ఆ మాదిర చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కటి మనకిచ్చిన పథకాలు ఏ అయితే ఉన్నాయో సూపర్ 6 పథకాలు అన్ని అమల్లోకి తెస్తారు. కాకపోతే ముందు మనము డబ్బులు సమకూర్చుకొని అన్ని తీసుకొని వచ్చి మీకు ఒకటొకటిగా మీకు అందిస్తారు. ఆ నమ్మకంతో మనమందరము ఆయన వెంటే ఉండాలి, ఆయనతో కలిసి నడవాలి. అదేవిధంగా మీ గ్రామస్తులకి నేను ఈరోజు మాటిస్తున్నాను, మొట్టమొదటిగా అన్నిటికన్నా ఈ ఏందన్నది పొలాలు 1B నుంచి గల్లంతయ్యాయి, దీంతో రైతులు క్రాప్ లోన్స్ లోకి వెళ్ళలేకపోతున్నారు అని చెప్పే అతి పెద్ద సమస్య చెప్పారు. దాన్ని నేను రేపే జేసీ దగ్గరికి తీసుకెళ్లి మీ సమస్యని క్లియర్ చేస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఈ లోపల జేసీ అంటే గవర్నమెంట్ లో ఇది చేసేదానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, దాని ప్రకారం చేస్తారు. ఈ లోపల ఎవరికైనా లోన్స్ కి సర్టిఫికేట్ కావాలంటే ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే ఎంఆర్ఓ గారు రాసిస్తారు. ఎవరికి ఏం కావాలో సచివాలయంలో ఉన్న ఉద్యోగులు ఎంఆర్ఓ గారితో, లోకల్ నాయకులతో అందరినీ కలుపుకొని ఈ సమస్యని ఇక్కడున్న ప్రజలకి తీర్చాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా పైడేర్ కెనాల్ పై బ్రిడ్జి శిథిలావస్థ చేరిన కారణంగా ట్రాక్టర్లు పొలాల్లోకి పోవడం చాలా ఇబ్బంది అని చెప్పారు. ఇది ఇరిగేషన్లో పెట్టించి ఈ బ్రిడ్జిని ఇమీడియట్ గా మనం స్టార్ట్ చేసే విధంగా చూస్తాం. అది కాకపోతే ఏ ఫండ్లో అయినా సరే పెట్టి మీకు ఆ బ్రిడ్జ్ కూడా చేపించిస్తామని చెప్పి నేను మీకు అందరికీ మాటిస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, ముదువర్తి కాజువే, ఈ పైడేరు కాలువ ఇవన్నీ గత ప్రభుత్వంలో వందల కోట్లలో వర్కులు పాడారు, కాంట్రాక్టర్లు ముడుపులు చెల్లించారు, వదిలేసి కూడా వెళ్ళిపోయారు, బిల్లులు చేసుకున్నారు, అన్ని వదిలేసి వెళ్ళిపోయారు. ఇవన్నీ నేను ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ చక్కబెట్టి వీటిల్ని కాంట్రాక్టర్లు బతిమలాడో బెదిరించో మీరు ఈ పనులు చెయ్యాలి అని చెప్పి వాళ్ళ చేతే, అంటే వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోతే మళ్ళీ మనం చేయించుకోలేమని చెప్పి, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ పాపం వాళ్ళు నష్టపోయి ఉన్నారు. ఎమ్మెల్యేలకి విపరీతంగా డబ్బులు ఇచ్చేశారు, పనేమో ఆగిపోయింది, బిల్లులేమో చేసేసుకున్నారు, ఆ బిల్లులు రాలేదు వాళ్ళకి. కాబట్టి అడ్వాన్స్ పేమెంట్లతో ఈ వర్కులన్నీ మీకు ఆగిపోయి మీకు అన్యాయం జరిగింది. ఈ అన్యాయాన్ని తిరిగి తెలుగుదేశం ప్రభుత్వంలో జరగడానికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరు. అదేవిధంగా ఆయనకి తోడుగా మనకి పంచాయతీరాజ్ మినిస్టరు పవన్ కళ్యాణ్ గారు అండగా ఉన్నారు. ఆయనతోటి అందరితోటి మాట్లాడి మన ఊర్లకి ఏమేం కావాలో డ్రైన్స్ కానీ ఎన్ఆర్జీఎస్ లో డ్రైన్స్ ఇవన్నీ పెట్టి మీ ఊరు ఈసారి నేను వచ్చేటప్పటికి మీకు ఇంకొక 4 రోడ్లు చవిటి కాలువలు చేసే మీ ఊరికి వస్తానని చెప్పి మీ అందరికి నేను మాటిస్తున్నాను. మీ అందరికీ మరోసారి మీరందరూ కలిసి నన్ను ఇంత అత్యంత భారీ మెజార్టీ దసరా నా మీద, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద, ఇద్దరి మీద నమ్మకం పెట్టి మమ్మల్ని గెలిపించినందుకు మీ అందరికీ ఎప్పుడూ రుణపడి ఉంటాను. మా కాన్స్టిట్యున్సీకి ఆఖరా ఉన్న ఈ ఊరు, మొట్టమొదటి బూత్ అయిన ఈ రెడ్డిపాలెం నేను ఎప్పుడూ మర్చిపోను. తప్పకుండా మీకు అందరికీ ఈ అన్నోళ్ళు తీసుకుని వచ్చిన ప్రతి సమస్యని తీర్చి గ్రామస్తులకు అండగా ఉంటానని చెప్పి మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఊర్లో ఇక్కడ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉన్నారో లేదో తెలీదు, కానీ ఈ ఊర్లో మీకందరికీ ఇప్పుడు కొత్తగా ఒకటి సోలార్ ప్యానల్స్ ఒక్క రూపాయి కూడా ఆయన అకౌంట్లో డబ్బులు పడలేదు. ఈ రోజు పడిందన్నా?
ఒక్క రూపాయి కూడా పడలేదు మీ సర్పంచ్కి. ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏదైనా కానీ మేబీ జడ్పీ ఫండ్స్ అయినా కూడా ఈ రోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాకే ఆయన 25 లక్షలు తెచ్చి మీకు అందరికీ ఇక్కడ పాయింట్లు వేశాడు. అదేవిధంగా ఈ రోడ్లు మనం 10,20,000తో ఈ రోజు మీ ఊర్లో ఈ రోడ్లు వేసుకున్నాం. 14, 19 అప్పుడు ఏ రోడ్లు అయితే వేశారో, ఏ ఇల్లు అయితే కట్టారో, ఏ కాలువలు అయితే, అసలు మీ ఊర్లో కాలువలు లేవు, అది వేరే విషయం, ఏవైతే చేశారో అవే ఈ రోజుకి ఉన్నాయి. తిరిగి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక మనమైతే ఇప్పుడు ఇక్కడ చాలా మంది